తాళాలు పగలగొట్టి సొత్తు చోరీ. తాళం వేసి ఉన్న ఇంటి తాళాలు గుర్తు తెలియని వ్యక్తులు పగలగొట్టి బీరువాలో ఉన్న బంగారు నగలు, నగదు చోరీ చేసిన ఘటన పెద్దపల్లి పట్టణంలో శనివారం రాత్రి చోటు చేసుకున్నట్లు పెద్దపల్లి ఎస్ఐ మల్లేష్ తెలిపారు. ఆదివారం బాధితులు ఎనగందుల రమాదేవి తెలిపిన వివరాల మేరకి పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని రైల్వే కాలనీలోని అగ్నిమాపక కేంద్రం సమీపంలో నివాసం ఉంటున్న రైల్వే ఉద్యోగి ఎనగందుల శ్రీనివాస్ ఉద్యోగరీత్యా ట్రైనింగ్ కోసం హైదరాబాద్లో ఉంటున్నాడు. శ్రీనివాస్ భార్య రమాదేవి పెద్దమ్మ తల్లి దర్శనం కోసం శనివారం ఉదయం హైదరాబాద్కి వెళ్లామన్నారు. దర్శనం అనంతరం శనివారం తిరిగి హైదరాబాద్ నుండి రాత్రి ఎనిమిది గంటలకు బయలుదేరి ఆదివారం తెల్లవారుజామున తిరిగి ఇంటికి వచ్చి చూడగా తాళాలు పగలగొట్టి తలుపులు తీసి ఉండడంతో అనుమానం వచ్చి చూడగా బీరువా పగలగొట్టి ఎనిమిది తులాల బంగారం, పదిహేను తులాల వెండి ఆభరణాలు, తన కుమారుని వాచ్, సెల్ ఫోన్, పదివేల రూపాయల నగదు దొంగిలించినట్లు గుర్తించి వెంటనే పోలీసులకి సమాచారం ఇచ్చామన్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి బాధితుడు శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
మా పిల్లలిద్దరు, ఆయన, నేను ఉంటాం ఇలా. అయితే ఇప్పుడు మొన్నటి నుంచి మా ఆయనకు ట్రైనింగ్ అని హైదరాబాద్కి పోయిండు. మా బాబు అక్కడ హైదరాబాద్లోనే ఉంటాడు, మా పాప హైదరాబాద్లోనే ఉంటుంది. నిన్న మేము టెంపుల్కి వెళ్దామని పెద్దమ్మ తల్లి టెంపుల్ కానీ హైదరాబాద్కి పొద్దున ఏడున్నరకు పోయినా. తాళం వేసిపోయినా నేను ఈడ ఆడ తాళం వేసిపోయినా. పొద్దుగాల నేను పోగా నేను పోయినా, పోయేటప్పుడు ఆ షాప్ వాళ్ళు వాళ్ళందరూ చూసిర్రు. నేను పోయి పోయినా అక్కడికి పోయి మేము మా దర్శనం చేసుకున్నాము. అక్కడ ఇంకో వెంకటేశ్వర స్వామి గుడికి పోయినాం, అన్ని పోయినాం. ఆరు గంటలకు మాకు మళ్ళీ ఇటు వచ్చినాం. రిటర్న్ వస్తే బస్సులు దొరకక ఎనిమిది గంటలకు బస్సు దొరికింది. ఏం వచ్చినాం. ఇక్కడికి వచ్చేవరకు ఐదు గంటలు అవుతుంది కదా. జేవీఎస్ కాడ నుంచి ఇక్కడికి వచ్చేవరకు పన్నెండున్నర అయింది. మేము ఇంటికి వచ్చి ఆ గేట్ తాళం తీసినాం. లోపలికి వచ్చి ఇక్కడ చూసే వరకు మాకు ఇది లేదు, తాళం తీసి ఉన్నది, గే డోర్ ఓపెన్ చేసి ఇటు చూసి ఇక్కడ చూసే వరకు ఏమున్నది, మొత్తం ఆ బీరువాలకి వెళ్ళి బట్టలు తీసి బంగారం అంతా ఎత్తుకుపోయింది. ఎనిమిది తులాల బంగారం, పదిహేను తులాల వెండి, నా కొడుకు వాచి, ఈ సెల్ ఫోన్లు ఆరు, అక్కడ ఒకటి వెండి అది కప్పు, దీపం, ముడ్డి గొలుసు నాకు.